అమరావతి బహుజన జేఏసీ అధ్యక్షులు శ్రీ పోతుల బాలకోటయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు సభకి. సత్యకుమార్ గారు లోపలికి వస్తారా, బయట ఉంటారా? రామకృష్ణ గారు వెళ్ళిపోయారా? ధన్యవాదాలు. మిత్రులారా, శ్రీకృష్ణుని నివాసానికి కుచేలుడు వచ్చినట్టుగా ఉంది నాకు. నోవాటెల్ హోటల్లో ఒక ఆకుపచ్చని కండువా,
ఒక్క నిమిషం అండి, మీ అభ్యర్థన మేరకు సార్ వచ్చారు.
నోవాటెల్ హోటల్లో ఒక ఆకుపచ్చని కండువా, శ్రీకృష్ణుని నివాసానికి కుచేలుడు వచ్చాడు. శ్రీరాముని కొలువులో వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, వ్యాసుడు ఉంటే సత్యకామ జాబాలని కూడా ఒకడు ఉన్నాడు. ఇప్పుడు అనవసరంగా ఉమేష్ చంద్ర గారు సత్యకామ జాబాలిని సదస్సుకు పిలిచాడు. నేనేం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. మీ సత్యకుమార్ గారు పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ తక్షశిల ఉమేష్ చంద్ర గారికి జై భీములు. ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావాలని, పెట్టుబడులు వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదు కాబట్టి, లేదా రాజకీయ పార్టీలు కూడా పట్టించుకోవటం లేదు కాబట్టి మనమైనా ఒక సమావేశం పెట్టి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్దామనుకునే ఈ తక్షశిల వారి ఉమేష్ చంద్ర గారి యొక్క అభిప్రాయానికి, మనోగతానికి ధన్యవాదాలు. ఇవాళ నేను ప్రెస్ క్లబ్లో నేను ఒక రౌండ్ టేబుల్ మీటింగ్ నిర్వహించా. అనంతపురం నుంచి ఒక బాలికని కోడిపల్లి అనే గ్రామంలో కళ్యాణదుర్గం దగ్గర 23 సంవత్సరాల బాలికని 5గురు మానభంగం చేసి హత్య చేశారంట. వీళ్ళు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగితే అక్కడున్న మంత్రి ఉషాచరణ్ ఆధ్వర్యంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి నలుగురిని తప్పించారు. ఆ ఒక వ్యక్తి బెయిల్ మీద వచ్చాడు. 2, రాజమండ్రి నుంచి వీరయ్య అనే ఒక కుర్రోడు నా దగ్గరకు వచ్చి, అన్న ఎస్సీ కమిషన్ దగ్గరికి వెళ్ళా, చైర్మన్ కనిపించటం లేదు, బాలకోటయ్య అన్నకి నా బాధ చెప్పుకుందామంటే నీ అడ్రస్ చెప్పారు, వచ్చానన్నా అండు. ఏంటి అన్న, నా భార్య పంట చేలో ఉంటే ఇద్దరు అత్యాచారం చేసి చంపి బావిలో వేసి మూతేశారన్నా, పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చుకున్నా, భార్య కనిపించలా. 4 రోజుల తర్వాత అక్కడే పొలం చేసేవాళ్ళు వాసన వస్తుందంటే ఆ మూత తీస్తే నా భార్య 2 కాళ్ళు ఇలా మునిగి నీళ్ళల్లో చనిపోయి ఉంది. తెచ్చుకున్నానన్నా, కేసు పెట్టాను, అడగ్గా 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 కేసు కట్టారు. 10 రోజుల్లో బయటకు వచ్చాడు. ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ కింద 8 లక్షల రూపాయలు శాంక్షన్ అయిందన్నా. డిఎస్పి షార్ట్ షీట్ పెడితే నాకు ఆ డబ్బులు ఇస్తారు, వాడు షార్ట్ షీట్ పెట్టడం లేదు, నువ్వేమన్నా సాయం చెయ్యన్నా అన్నాడు. పెద్దలారా, జడ్జి గారు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు, అశేషమైన ప్రజలు పెట్టుబడుల గురించి ఆలోచించాలా, మరణ మృదంగం గురించి ఆలోచించాలా? నా ప్రశ్న ఇది, నాదొక చిన్న బేతాల ప్రశ్న. ఇప్పుడు ఏ దావోసెల్లి రాష్ట్ర ప్రభుత్వాన్ని పెట్టుబడులు తెమ్మని మేము అడగాలి, లేదా బతకనిస్తారా, సంపనిస్తారా, చావగొడతారా, ఉచ్చబోస్తారా, శిరోమణనం చేస్తారా, ఏం అడగాలని వాళ్ళు అడిగితే నాకు తెలియక నేను నోవాటెల్ హోటల్కి వెళ్తున్నా, అక్కడ సత్యకుమార్ గారు ఉంటారు, దినకర్ గారు ఉంటారు, పట్టాభి గారు ఉంటారు, గోపాలకృష్ణ గారు ఉంటారు. ఒక మాట చెప్తానని చెప్పొచ్చా. రెండో మాట, what a faith Dinakar గారు, 1600 కోట్ల రూపాయలు రాజధానికి ఇచ్చాం, మేము రాజధానికి పూర్తిగా కమిట్ అయి ఉండబట్టే మేము ఇచ్చాం, లేకపోతే వెనక్కి తీసుకుంటాం అని మాట్లాడుతుందంటే what is your faith, what is your dare? ఇది నోవాటెల్ హోటల్ కాబట్టి బాలకోట ఇలా మాట్లాడుతున్నాడు. ప్రెస్ క్లబ్ అయితే బద్దలు కొడిపోతుంది. రాజధానిలో డబ్బులు వెనక్కి తీసుకుంటామని ఇంకా మాట్లాడుతున్నారంటే what a faith central government. That is my right, Amaravati my right, Polavaram my right, Hoda my right. What sir?
Sir Balakotaiah గారు, కొద్దిగా కొంచెం I understand your emotion. కొద్దిగా నా రిక్వెస్ట్ ఇది కాదు కాదు కాదండి, కాదు కాదు, నా రిక్వెస్ట్ కొంచెం చెప్తారు కానీ కాదు కాదు మరి కాదు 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 బాలకోటయ్య గారు, నా మాట కొంచెం సంయమనం పాటించి ప్లీజ్ ప్లీజ్
అంటే ఇక్కడ రాజధాని అంశం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా నేను. సమాధానం చెప్తారు దినకర్ గారు, దినకర్ గారు నాకు సమాధానం చెప్తారు. ఆయన సీనియర్ పొలిటీషియను. ఓకే ఓకే, నేను సార్ సార్ ఉమేష్ గారు,
ఏ బాలకోటయ్య గారు, బాలకోటయ్య గారు ఆగండి, ఆగండి.
ప్లీజ్ బ్రదర్ ప్లీజ్, కొంచెం సంయమనం పాటించి ప్లీజ్.
నేనేం ఇబ్బంది పెట్టను, నేను ఇబ్బంది ఏం పెట్టను, ఆయన ఇబ్బంది పడ్డావు.
లేదు లేదు బాలకోటయ్య గారు ప్లీజ్, కొంచెం అంటే నాకు కొంచెం లోవర్ టోన్తో కొంచెం సంయమనం పాటించండి ప్లీజ్, రిక్వెస్ట్.
లేదు లేదు ఆయన చెప్తాడు సార్. ఓకే నేను ఉండండి సార్, 1600 కోట్లు రాజధానికి కమిట్మెంట్ లేకపోతే 1600 కోట్ల రూపాయలు మేము వెనక్కి తీసుకునే వాళ్ళం కదా అని మీరు అన్నారా అనలేదు ఇప్పుడు సభలో? అది తీసుకోండి, 1600 కోట్లు తీసుకోండి, తీసుకోండి సార్. మీ డబ్బులు అక్కర్లా రాజధానికి, బీజేపీ డబ్బులు అక్కర్లా.
బాలకోటయ్య గారు, అది కరెక్ట్ కాదు సార్. మీరు దయచేసి ఒకటి ప్లీజ్
ఏంటి సార్, ఏంటి సార్ తీసుకుంటారా వెనక్కి? రాష్ట్రానికి ఏం చెప్తారు? ఇప్పుడు అంటున్నారు మీరు, ఇప్పుడు మీరు అంటున్నారు. ఏం మాట్లాడతారు? ఏ పరిశ్రమలు తెస్తారు? నేను అడుగుతున్నాను కేంద్ర ప్రభుత్వాన్ని, మీరు ఎన్ని పరిశ్రమలు పెట్టారు చెప్పండి.
ఒకసారి లేదు అది కాదు బాలకోటయ్య గారు, నా మాట వినండి ప్లీజ్. దయచేసి కొంచెం నెమ్మదిగా మాట్లాడి మీ విషయాన్ని కన్వే చేసే ప్రయత్నం చేయండి.
మీరు కేంద్ర ప్రభుత్వంలో ఎంత బలం ఉన్నా, మీకు ఎంత బలగా ఉన్నా, మీకు ఎంత బలగా ఉన్నా ఆంధ్రప్రదేశ్ని కూడా బెదిరిస్తారా? ఆంధ్రప్రదేశ్ని బెదిరిస్తారా
లేదు బాలకోటయ్య గారు, డీవియేట్ అవ్వద్దు దయచేసి. నేను రాష్ట్ర ప్రభుత్వం దావోస్ గురించి మాట్లాడి కేంద్ర ప్రభుత్వం దానికి వెళ్ళటం కరెక్ట్ కాదు.
సార్? సార్ ఆయన అదే కమిట్మెంట్ మీద దినకర్ గారు నిలబడ్డారు, అదే కమిట్మెంట్ మీద నిలబడ్డారు.
నో నా మాట వినండి.
నేను ముగిచ్చేస్తాను,
ఒక్క ముగించక్కర్లేదు, ఆగయ్యా నువ్వు, నేను చెప్తున్నాను విను. నువ్వు గట్టిగా అరవాల్సిన పని లేదు. నీ పాయింట్ని స్ట్రాంగ్గా స్లోగా అపీల్ చేయండి.
రామకృష్ణ గారు.
ఒకటే వినండి వినండి ఒక్క నిమిషం బాలకోటయ్య, నీకంటే ఆవేశాలు చాలామందికి ఉన్నాయి, వాళ్ళకి బాధలు ఉన్నాయి.
ఓకే
అండ్ ఇండివిజువల్గా క్వశ్చన్ మాకు జనరల్గా ఇప్పుడు నేను మాట్లాడాను, నేను చాలా ఆవేశాన్ని అంచుకొని మాట్లాడాను. ఆంధ్ర రాష్ట్రంలో విడిపోయిన తర్వాత 5,000 కోట్లు నాకు నష్టం జరిగింది. కానీ కేకలేస్తే ఉపయోగం లేదు, సమస్య పరిష్కారం, వాళ్ళకుండే లిమిటేషన్స్ ఉంటాయి.
సార్, ఓకే ఓకే రామకృష్ణ అన్న, ఓకే.
ప్లీజ్ అర్థం, అలా నిదానంగా మాట్లాడు.
గుడివాడలో జాలాది రాజారావు గారని ఒక రచయిత ఉన్నాడు. ఇప్పుడు సావధానంగా చెప్తున్నా, కోత నేర్చినోళ్ళ కులం కోకిలంటారా, ఆకలేసి అరిచినోళ్ళు కాకులంటారా అని అంటాడు ఆయన. నా కులం కాకుల కులం పట్టాభి గారు, నాకు కేకలేయటమే వచ్చు, కోత రాదు. అది జాతికున్న లక్షణం, నా జాతికున్న లక్షణం. నేను హత్యల గురించి మాట్లాడుతున్నా, శిరోముండనాల గురించి మాట్లాడుతున్నా. ఢిల్లీలో ఉన్న ఎస్సీ కమిషన్ దగ్గర కాళ్ళ వేళ నేను తిరిగా, నాకు ఏ తలుపు కనిపించలా. నాకు ప్రభుత్వం కనిపించినప్పుడు, ఒక కేంద్ర ప్రభుత్వం నా కళ్ళ ముందు ఉన్నప్పుడు మాట్లాడాల్సిన ధర్మం నా మీద ఉందని మాట్లాడుతున్నా. నేను మాట్లాడకపోతే ఏ అనంతపురం వాడు మాట్లాడతాడు రామకృష్ణ గారు? ఏ రాజమండ్రి వాడు మాట్లాడతాడు? వినాలి కదా పెద్దలు, ఈ పెద్దలు అటు చెప్పాలి కదా, చెబుతారని ఒక ఆశ. ఆంధ్రులు కదా, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన నాయకులు కదా, భావి కాలంలో రాజ్యాధికారానికి వచ్చే పార్టీలు కదా, తప్పే ఉంది.
నేనేమి ఇబ్బంది పడను మిత్రులారా. ఈ రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా వస్తాయని నేను అడుగుతున్నా. నీకు కొంపే లేదు. Where is your capital? నీకు ఇల్లు లేకుండా ఎవడొచ్చి పెట్టుబడులు పెడతాడని నేను అడుగుతున్నా. ఆయన ఇల్లు ధ్వంసం చేసుకున్నాడు కాబట్టి ఆయనకు పెట్టుబడులు అక్కర్లేదు. ఇందాక ఒక పెద్ద ఆయన అన్నాడు, బాలకోటయ్య గారు, రాజకీయ పార్టీలని రాజకీయ పార్టీల నాయకులు నడపటంలా వాళ్ళు అమాయకమైన ప్రజలు మోసపూరితం చేయబడి వాళ్ళ భుజాల మీద జెండాలు ఎత్తుకొని మోస్తున్నారు, ప్రజలు మోస్తున్నారు, మోసేలా చేస్తున్నారు. కాబట్టి రాజకీయ వ్యవస్థ ఇలా ఉంది, మోపిస్తున్నారు. నాకు ఆ థియరీ నచ్చింది. నిజమే, మేము మోస్తున్నాం, మేము మోసాం జగన్మోహన్ రెడ్డిని, మోసాం, నమ్మాం, ఇచ్చాం, నష్టపోయాం, బాధపడుతున్నాం. అవతల పార్టీలు పిలవకపోయినా కొట్లాడుతున్నాం. 4 రోజులు పోతే ఏ ఉద్యమకారుడు కనిపించడు, ఎవరు కనిపించరు, మళ్ళీ అధికారమే. అంటే ఏంటి ఈ రాష్ట్రానికి శాపం అని నేను అడుగుతున్నా. ఏ తప్పు చేశాడు ఆంధ్రుడు అని నేను అడుగుతున్నా. విభజనలో అడ్డంగా కోశారు, వీడు అడ్డంగా కోస్తున్నాడని చెప్పేసి యువతల వాడు బాధపడి నేను కాపాడుతానన్నావు. వెంకన్న స్వామి సాక్షిగా అన్నావు, అమరావతి సాక్షిగా అన్నావు. ఒక్క గాయానికి కనీసం వ్యాసిలిన్ రాయలేదు, ఒక్క టాబ్లెట్ అయ్యలేదు. మరి ఎవరు? ఇలా అంటేనేమో పార్టీని అంటారా అంటారు, అలా అంటేనే ప్రభుత్వాన్ని అంటారా అంటారు, మాకు ఎలాంటి దోస్తీ లేదంటారు. అంటే నేను అనేది అంటే వెరసి రాష్ట్రం నష్టపోయింది, పరిశ్రమలు మనం దావోస్ ఎందుకు వెళ్ళలేదన్నా ఆయన వెళ్ళడు. అసలు వాళ్ళు డబ్బులు అడిగినా కూడా బట్టలు నొక్కడానికి ఈయన సిద్ధంగా ఉండడు. జడ్జిలకు 2 కోట్ల రూపాయల ఉంగరాలు సమర్పించే ముఖ్యమంత్రికి దావోస్తో పని ఏంటి సార్? ఎందుకంటున్నా, ఇప్పుడే చెప్పారు కదా వాసు గారు, ఈ రాష్ట్రంలో డాక్టర్లు రోగాలతో డాక్టర్లు బాగుపడ్డారు అంటే ఊరంతా రోగాలమయం, లాయర్లు బాగుపడ్డారు, న్యాయస్థానాలన్నీ కోర్టులమయం. ఏ న్యాయస్థానం ఏం చెప్తుంది? మిత్రులారా, అన్నిదా భావించమాకండి. సారీ సార్, సమయం కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను, మన్నించండి. ఇది నా అభిప్రాయం, ఇందులో తప్పులుంటే మన్నించండి. సత్యకుమార్ గారికి చెప్తున్న పెద్దలు, ధన్యవాదాలు.
అంటే ఇంకొక ఒకళ్ళిద్దరు ఉన్నారు, మళ్ళీ లాస్ట్లో కంక్లూజన్లో మీరు మాట్లాడుతారు. ఇంకొక ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడించాలి.
ఇంకొక మన సిట్టింగ్ ఎమ్మెల్సీ రామచంద్రయ్య గారు కూడా ఇంకొంచెం సమయంలో ఇక్కడ ఉంటారు. ఈ సమయంలో మన మల్లేశ్వరరావు గారు ఇంకా దిలీప్ గారు, మల్లికార్జునరావు గారు, క్షమించాలి, మల్లికార్జునరావు గారు ఇంకా దిలీప్ గారు మాట్లాడాల్సింది ఉంది. సో ముందు మల్లికార్జునరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. మల్లికార్జునరావు గారు ఆడిటర్ అండి, ఆయన ఒపీనియన్.
ముందు అవును, ముందు ఒక ప్రత్యేక హోదాకి సంబంధించి ఉమేష్ గారు వినండి, ప్రత్యేక హోదాకి సంబంధించి స్టేట్మెంట్ 20 ఫిబ్రవరి 2014న రాజ్యసభలో 5 స్టేట్మెంట్లో ఫస్ట్ స్టేట్మెంట్గా ఇచ్చినటువంటి ఆ పేరాని ఇక్కడ విఘ్నులైనటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరూ ఒక్కసారి చదివి ఇంటర్ప్రిట్ చేయండి. 2 days back నేను దాని మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ పెట్టే ముందు ఒక స్టేట్మెంట్, it is September 8, 2013న చిదంబరం గారు, ఫైనాన్స్ మినిస్టర్ చిదంబరం గారు రఘురామరాజన్ కమిటీని వేయటం జరిగింది. To study the special category status existing 11 స్టేట్స్కి తప్పనిసరిగా ప్రత్యేక తరగతి హోదా ఏదైతే ఉందో దానికి సంబంధించిన విషయంలో కూలంకుషంగా అధ్యయనం చేయమని చెప్పి భవిష్యత్తులో దాన్ని ఏ విధంగా వెనుకబాటుతనం రాష్ట్రాలకు సంబంధించి తీసివేయటానికి కావాల్సిన రికమెండేషన్స్ చేయమని చెప్తే, బాలకోటయ్య గారు వినాల, మీకే ప్రత్యేక హోదా నా రైట్ అన్నారు కదా, ఆ రైట్కి ఏ విధంగా ఇబ్బంది కలిగిందో ఆధారాలతో సహా ఇది. ఒక నిమిషం కూర్చోండి, వినండి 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 వినండి, వినాలి. మన మైండ్లో ఒకటి పెట్టుకొని ఇంకోటి చేస్తే కుదరదు, వినండి. అదే ఆగండి సార్. ఆహా, ఇవ్వటానికి సాధ్యపడదు, నేను అబద్ధం చెప్పను, నేను మోసం చేయను, అబద్ధం చెప్పను. అయితే ఇది సాధ్యపడింది ఎందుకంటే 6 సెప్టెంబర్ 2013న చిదంబరం గారు ఉత్తర్వులు, ఆగండి, ఉత్తర్వులు ఏం ఉత్తర్వులు ఇష్యూ చేశారు? నేను అపాయింట్ చేసినటువంటి రఘురామరాజన్ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం భవిష్యత్తులో ప్రత్యేక తరగతి హోదా ఉండదు, ఉపసంహరిస్తున్నామని ఇచ్చినటువంటి లేఖ మీకు పంపిస్తాను, ఎవరితోనైనా చదివి మీరు అండర్స్టాండ్ చేసుకోండి. ఒకటి. నెంబర్ టూ ఆగండి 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 ఒక్క నిమిషం సార్. మీ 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 ఇప్పుడు ఒక్క నిమిషం నాకు ఇప్పుడు మీరు విని తర్వాత మాట్లాడండి. అయితే నేను ఇందాక కూడా ఒక మాట అన్నాను, ఏం చెప్పాను? ఇందాక ఒక మాట చెప్పాను, విభజన చట్టంలో కొన్ని హామీలైన కొన్ని కాలేదు, సాధ్యం కానటువంటి వాటికి సంబంధించి ఇబ్బందికరంగా ఉండే వాటికి ప్రత్యామ్నాయంగా ఏ విధంగా దాన్ని కాంపెన్సేట్ చేసుకొని రాష్ట్రాన్ని కాపాడుకోవాలి చూసుకోవాలి. కానీ కాదు లేదు అన్నదాన్ని, అది లేకపోవటానికి కారణం మోడీ ప్రభుత్వం కాదు, ఇది చిదంబరం గారు రఘురామరాజన్ కమిటీ ఇచ్చినటువంటి, మీకు ఆ నివేదిక పంపిస్తాను, నాకు 2 రోజుల క్రితమే దొరికింది అది. అయితే ఇవన్నీ తెలియదా? ఇవన్నీ మీకు తెలియదా అడిగేటప్పుడు? సెప్టెంబర్ 2013.
అలాగే ఇప్పుడు రామచంద్రయ్య గారు వచ్చారు కాబట్టి
అదే ఒక నిమిషం
కాదు, ఒకటండి ఉమేష్ గారు, దినకర్
రామచంద్రయ్య గారు మాట్లాడాక
ఆగండి, అదే అవ్వలేదండి.
గారు ఒక్క నిమిషం ఉండండి. పొలిటికల్ ఆగండి, పొలిటికల్ అంశాలు డిబేట్ సపరేట్గా పెట్టుకుందాం. వినండి, ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే పెట్టుబడులు.
ఇది పొలిటికల్ అంశం కాదు.
వినండి, పెట్టుబడులు పెట్టారు, కానీ బాలకోట అడిగింది ఏంటంటే క్యాపిటల్ ఇంపార్టెంట్.
అయితే
వినండి, ఆగండి ఆగండి.
వస్తున్నానండి,
రామకృష్ణ గారు అడిగింది ఏంటి, మోడీ గారు శంకుస్థాపన చేసిన దాన్ని మనం కోర్టులో అఫిడవిట్ వేసి అమరావతికి 2500 కోట్లు ఇచ్చి ఒక్క నిమిషం ఈ జగన్మోహన్ రెడ్డిని నువ్వు ఎవడవయ్యా అని అంటే సరిపోయేది అని అంటున్నారు, అంతే.
కరెక్టే కరెక్టే, ఆగండి. ఇవాళ ఒక నిమిషం బాలకోటయ్య గారు మీరే వినాలి, ఇక్కడ నీ దగ్గరికి వస్తున్నా, ఆగండి ఆగండి.
అండ్ బారోయింగ్ కెపాసిటీ కూడా లేకుండా మీరు పర్మిషన్స్ ఇచ్చారు.
అమరావతి రాజధానికి సంబంధించి నన్ను అయితే మటుకి అంటే మీరు ఎమోషన్లో ఏదో మాట్లాడారు అనుకుంటున్నాను ఒకటి. రెండోది ఫస్ట్ ఆగండి, ఫస్ట్ కేసు ఒకటి అవ్వలేదు, మీరు తర్వాత మాట్లాడండి.
దినకరన్న ఒక్క మాట, దినకరన్న ఒక్క మాటే. ఇది పెట్టుబడుల సమావేశం.
అదే వస్తున్నా అదే మీరు మాట్లాడిన దానికి నేను సమాధానం చెప్పాలి.
ఇది పెట్టుబడుల సమావేశం.
మీరు వ్యక్తిగతంగా నా దగ్గరకు మాట్లాడారు కాబట్టి ఆగండి, మీకన్నా పెద్ద గొంతుతో అరిచే శక్తి ఉన్నా నేను అరవను, ఎందుకంటే వినపడాలా, అర్థం చేసుకోవాలి కాబట్టి. అమరావతికి సంబంధించి ఫస్ట్ కేసు వేసిన వ్యక్తిగా నేను చెప్తున్నాను, ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఎన్ని కన్స్ట్రైన్స్ ఎదుర్కొని నేను వేసానో మీ అందరికీ కూడా తెలుసు. నేను స్పష్టంగా చెప్పింది ఏంటి, సెంట్రల్ గవర్నమెంట్కి కమిట్మెంట్ ఉంది కాబట్టి, లేకపోతే కమిట్మెంట్ లేకపోతే అరే ఇతను తీసుకొని డబ్బులు తీసుకొని వెనక్కి వెళ్ళిపోమంటున్నాడు కదా, మీ డబ్బులు మీరు తీసుకొని వెళ్ళిపోండి, మీరు ఆ విధమైనటువంటి పరిస్థితి ఉత్పన్నం కాలేదంటేనే మీరు అర్థం చేసుకోవాలి ఆ కమిట్మెంట్ ఏంటి అనేటటువంటి చెప్తే దాన్ని వక్రీకరించే ప్రయత్నం చేయొద్దు.
దినకర్ గారు దినకర్ గారు ఒక విషయం,
ఒకటి నిన్న మహిళల మీద, అమరావతి రైతుల మీద చేస్తున్న దాడుల గురించి గతంలో మాట్లాడాలని నేతలు, మేము వేరే రాష్ట్రం అని చెప్పిన నేతలు, మీరు ఎందుకు మాట్లాడలేదు అమరావతి మహిళల మీద ఇప్పుడు వరకు అనేటటువంటి ప్రశ్న 2 రోజుల క్రితం వేసాం, మీడియాలో కూడా వచ్చి చూసుంటారు మీరు. కాబట్టి ఒకటి, వ్యక్తిగతంగా తీసుకెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేయొద్దు, మాలాంటి వాళ్ళ మీద చేస్తే ఉపయోగం కూడా లేదు, ప్రజలకు తెలుసు మేమేంటో.
మాట్లాడు దినకర్ గారు ఇంకా ప్లీజ్ రామచంద్ర.